లిక్కర్ కుంభకోణంలో చెవిరెడ్డి రోజుకు అబద్ధం చెబుతున్నారని చంద్రగిరి ఎమ్మెల్యే నాని మండిపడ్డారు. చెవిరెడ్డి మనస్తత్వం ఊసరవెల్లిలా కనిపిస్తోందన్నారు. జడ్జి ముందు ఏడ్చి బయటకొచ్చి అధికారులు అంతు చూస్తానని బెదిరిస్తున్నారన్నారు. లిక్కర్ స్కామ్లో జగన్ పాత్ర ఎంత ఉందో చెవిరెడ్డి పాత్ర అంతే ఉందన్నారు. లిక్కర్ కేసును ఈడీకి అప్పగించాలన్నారు. YCP హయాంలో తనది తన కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేశారని ఎమ్మెల్యే నాని ఆరోపించారు.
రోజు నుంచి నేను లిక్కర్లో నాకు సంబంధం లేదు, మా నాన్న మా తమ్ముడు లిక్కర్ తాగి చనిపోవటం వల్ల నేను దాన్ని ద్వేషిస్తాను. నేను ఎక్కడ కానీ లిక్కర్ సొమ్ము సంబంధించింది కానీ లిక్కర్ వ్యాపారం కానీ నాకు సంబంధం లేదని రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు. మీకు తెలుసు, గతము ఎలక్షన్కు ముందే చెప్పా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట అపరిచితుడు అని. అంటే అపరిచితుడు సినిమా చూశారు, ఎవి ఒక సెకండ్కి నిమిషానికి మారుతూ ఉంటాడు. అదేవిధంగా ఊసరవెల్లి మనం చూస్తుంటాం, విలేజ్ల్లో తొండలాగుంటుంది ఊసరవెల్లి. అట్లా మనిషి నడిచినా గాలి సోకినా కలర్లు మారుతూ ఉంటుంది. మీరు చూసుంటారు, లాస్ట్ వీక్ కోర్టుకు వచ్చినప్పుడు నవ్వుకుంటా దండాలు పెట్టుకుంటా వచ్చాడు కోర్టుకి. లోపల వచ్చిన వెంటనే జడ్జి ముందు ఏడవటం జరిగింది. మళ్ళా బయట వెళ్ళిన వెంటనే అధికారులు నీ అంతు చూస్తా, నేనే వచ్చేది రేపు మాదే ప్రభుత్వం, నీ అంతు చూస్తా, నిన్నెత్తి లోపలేస్తా, నీ పైన అది చేస్తా ఇది చేస్తానని మళ్ళా బెదిరించడం.